హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళంటే ఎవరన్నా ఉంటారా చెప్పండి? చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా చికెన్ అంటే ఫేవరెట్ డిష్ కదా. మా పెద్దమ్మకైతే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ మేము ఎక్కువగా ఆల్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ తింటాం. చికెన్ తినేది చాలా తక్కువ. చాలా రోజుల తర్వాత చికెన్ తెచ్చుకున్నాం కదా అనేసి వీడియో చేసేసా. అంతకంటే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లేట్లో ఫుడ్ వచ్చేసి మా పెద్దమ్మ కోసం ప్రిపేర్ చేసేసా, ఫర్ హర్ హ్యాపీనెస్. కావాలంటే చూడండి, ఆమె ఫేస్ 100 వాట్స్ బల్బులాగా వెలిగిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను నా స్టైల్లో చికెన్ కర్రీని ఎలా రెడీ చేస్తానన్నది ఈ వీడియోలో చూపించేస్తా. Let's start the video. Welcome to Rithika sri-vlogs. Chicken smell పోవడానికి అనేసి నేను కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసి బాగా కలిపేసా చికెన్ మొత్తానికి. తర్వాత వాటర్తో వాష్ చేసేసా. ఈ విధంగా పసుపు ఉప్పు మిక్స్ చేసి వేసి వాష్ చేసినట్లయితే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది కదా. ఆఫ్టర్ కుకింగ్ ఎలా అయినా తినేస్తాం, బిఫోర్ కుకింగ్ కష్టం కదా. దానికోసమని నేను ఈ విధంగా పసుపు వేసి వాష్ చేసుకున్నా. తర్వాత చికెన్లోకి ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి బాగా మిక్స్ చేసేసి సైడ్కి పెట్టుకున్నా. ఆనియన్స్ మగ్గేలోపు మనం చికెన్ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఆల్ ఇంగ్రీడియంట్స్ని చికెన్ పీల్చుకుని చికెన్ కొంచెం స్పైసీగా టేస్టీగా ఉంటుంది. దానికోసమని ఈ విధంగా మూత పెట్టుకుని నేను సైడ్కి పెట్టేసుకున్నా. తర్వాత కర్రీ కోసమని ఆనియన్స్ రెడీ చేసేసుకున్నా. ఆనియన్స్ని చిన్న చిన్న స్లైసెస్లా ఇంకా పచ్చిమిర్చిని మిక్స్ చేసి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. తర్వాత ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నా. మనకి ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే అందులో ఒక స్పూను ఉప్పు వేసినట్లయితే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. వాటితో పాటు నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి ఫ్రై చేసేసా. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత నేను టమాటా స్లైసెస్ అయితే వేసుకున్నా. టమాటా వేసినట్లయితే మనకి కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, దానికోసం అనేసి నేను ఒక టమాటాని స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకున్నా. టమాటా ఆనియన్స్లో బాగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకున్నా. ఆనియన్స్ ఇంకా టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు బాగా మిక్స్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే మనకి కొంచెం గ్రేవీ అనేది బాగుంటుంది. అందుకోసమని నేను బాగా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో నేను 2 స్పూన్స్ కారం వేసేసా. ఆల్రెడీ చికెన్లో కారం వేసుకున్నాను కాబట్టి ఇందులో 2 స్పూన్స్ మాత్రమే వేసా. తర్వాత మనం సైడ్కి పెట్టుకున్న చికెన్ మొత్తం ఇందులోనే వేసేసి కాసేపు మూత పెట్టేసి మగ్గనిచ్చేసా. ఫస్ట్ చికెన్ ఆవిరికి బాగా మగ్గినట్లయితే చికెన్ తొందరగా బాయిల్ అవుతుంది.
చికెన్లో ఉన్న ఆవిరి మొత్తం పోయే వరకు నేను ఈ విధంగా మూత పెట్టుకుని 5 మినిట్స్ వదిలేసా. తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మూత పెట్టేసా. తర్వాత ఆ వాటర్ కూడా కొంచెం దగ్గర అవుతున్నప్పుడు నేను కొంచెం మసాలా యాడ్ చేసేసా. ఫైనల్గా కర్రీలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసా. తర్వాత కర్రీని మొత్తం ఒక బౌల్లోకి తీసుకుంటే చూడండి ఎంత మెత్తగా కుక్ అయిందో. ఇది నా స్టైల్లో చేసిన చికెన్ కర్రీ. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక లైక్ are comment ద్వారా నాకు తెలియచేయండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.